Hello everyone, this is Prabhakar Chouti. Telangana రాష్ట్రం వచ్చిన తర్వాత రకరకాల ఉద్యమాలతోటి, పోరాటాలతోటి, విద్యార్థుల యొక్క త్యాగంతో తెలంగాణ రాష్ట్రం సాధించుకున్న తర్వాత టీఎస్పిఎస్సి పేపర్ లీకేజీ జరగడం మనం చూసినాం. ఆ పేపర్ లీకేజీ పైన పోరాటంలో భాగంగా విద్యార్థులు, నిరుద్యోగులందరూ, ప్రజా సంఘాలందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేయడంతో కాంగ్రెస్ పార్టీ నిరుద్యోగులకు కొన్ని హామీలు ఇస్తూ అధికారంలోకి రావడం జరిగింది. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు, వాళ్ళు ఇచ్చినటువంటి గ్యారంటీల పైన రోజుకొక డైలాగ్ను మనము వినాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. సో నిజంగా ఉద్యోగ నోటిఫికేషన్ల పైన కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి గ్యారంటీ ఏంటి? హామీ కూడా కాదు, గ్యారంటీ ఏంటి? వాళ్ళు ఎప్పుడెప్పుడు ఏమేం చెప్పారు? అసలు ఈ ఉద్యోగ నోటిఫికేషన్ల పైన కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క విధానం ఏంటి అనేటటువంటి అంశాలను మళ్ళొక్కసారి గుర్తు చేయాలి అనేటటువంటి ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. తద్వారా ప్రభుత్వం కూడా మళ్ళొక్కసారి తన హామీలను గుర్తు చేసుకొని విద్యార్థులకు న్యాయం చేస్తుంది అనేటటువంటి ఒక సంకల్పంతో మాత్రమే ఈ వీడియోను మనం చేస్తుండడం జరిగింది. ఇది ప్రభుత్వం మీద నిరసన కాదు, ప్రభుత్వం మీద వ్యతిరేకత కాదు, ఇంకొకటి కూడా కాదు. కాదు కూడదు అని చెప్పేసి మీ లాంగ్వేజ్లో కనుక మీరు ఇంకేమన్నా చర్చించడానికి సిద్ధమంటే కూడా అన్ని రకాలుగా అన్ని చోట్ల కూడా ఈ job calendar పైన చర్చించడానికి సిద్ధంగా ఉన్నాం. సో నేను ఏ లాంగ్వేజ్లో అయితే మాట్లాడుతున్నానో, ఏ టోన్ తోటైతే ప్రభుత్వానికి ఈ విజ్ఞప్తిని చెప్పాలి అని అనుకుంటున్నానో, ఈ సారాన్ని మొత్తాన్ని కూడా, ఈ పర్పస్ను మొత్తాన్ని కూడా ప్రభుత్వానికి తెలియజేయాల్సినటువంటి బాధ్యత నిరుద్యోగుల పైన ఉంది. సో ఒక్కసారి అసలు ఏమేం మాట్లాడుతున్నారు వీళ్ళు అనేటటువంటి అంశాన్ని ఒక్కసారి చూద్దాం. సో మొన్న జరిగినటువంటి దాంట్లో భట్టి విక్రమార్క గారు మాట్లాడారు.
ఒక నోటిఫికేషన్ నోటిఫికేషన్ అన్ని పెద్ద ఎత్తున వస్తూ ఉన్నాయి, ఒకదానికొకటి కొంచెం కొంత గ్యాప్ ఇవ్వండి మాకు, కొన్ని ఆపండి అని చెప్పి రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతి యువకులు ఆందోళన చేసేంత స్థాయిలో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం నోటిఫికేషన్స్ ఇస్తా ఉంది.
ఒక్కసారి ముఖ్యమంత్రి గారు అన్నటువంటి డైలాగ్ కూడా మనం ఒకసారి చూద్దాం.
కూడా ఈ దేశంలో నోటిఫికేషన్లు ఇవ్వమని ఉద్యమాలు జరిగినాయి, నోటిఫికేషన్ ఇవ్వమని ధర్నాలు జరిగినాయి. కానీ ఇంతగానం నోటిఫికేషన్లు ఇస్తే ఎట్లా, కొన్ని ఆపుండ్రు అని ఎక్కడైనా ఈ దేశంలో ధర్నా జరిగిందా? మొదటిసారి తెలంగాణ రాష్ట్రంలో మీ ప్రభుత్వం వచ్చినాక నోటిఫికేషన్లు కొన్ని వాయిదా వేయండి అని ధర్నాలు జరిగినాయి. ఇది మా చిత్తశుద్ధికి నిదర్శనం.
ఎందుకంటే ఏ
సో నిన్న సాయంత్రానికి ఉద్యోగాల అంశం పైన ముఖ్యమంత్రి గారు ప్రకటన చేస్తారు అనేటటువంటి ఒక న్యూస్ లీక్ అవ్వడం, దాంతో ముఖ్యమంత్రి గారు ఏదైనా ప్రకటన చేస్తారేమని చెప్పేసి చాలామంది నిరుద్యోగులు వెయిట్ చేసిరు. కానీ ఉద్యోగాలు ఎక్కువైపోయినాయి, మాకు వద్దో మొర్రో అని చెప్పేసి విద్యార్థులు ధర్నాలు చేస్తున్నారు, రాస్తారోకాలు చేస్తున్నారు. ఈ ప్రపంచంలో ఎక్కడ కూడా ఇట్లాంటి వింత జరగలేదు అనేటటువంటి సారాంశం వచ్చేటటువంటి విధంగా డిప్యూటీ సీఎం గారు మరియు సీఎం గారు ప్రకటన జారీ చేయడం జరిగింది. నిజంగా ఉద్యోగ నోటిఫికేషన్లు వద్దు అని చెప్పేసి ధర్నాలు జరిగినాయి. అసలు మీరు ఇచ్చినటువంటి హామీలు ఏంటి? ఒక్కసారి ధర్నాలు ఎందుకు జరిగినాయి అనేటటువంటి అంశం మీకు ఒక్కసారి గుర్తు చేయడానికి ప్రయత్నం చేశాను. ఇక్కడ చూడండి, మీరు ఇంతకుముందు ఇచ్చినటువంటి నోటిఫికేషన్లకు కొన్ని సవరణలు చేసి ప్రకటనలు జారీ చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే ఒకవైపు గ్రూప్ వన్, ఒకవైపు గ్రూప్ టూ పరీక్ష, ఇంకొక వైపు డిఎస్సి పరీక్ష ఏకకాలంలో జరుగుతూ ఉన్నాయి. ఇట్లా జరగడం వలన అటు డిఎస్సి అభ్యర్థులు నష్టపోతారు, ఇటు గ్రూప్ టూ అభ్యర్థులు నష్టపోతారు. కాబట్టి డిఎస్సి అభ్యర్థులు పోస్ట్పోన్ చేయాలని అన్నారు, మరియు గ్రూప్ టూ అభ్యర్థులు పోస్ట్పోన్ చేయాలి అని చెప్పేసి పోరాటం చేసిరు. చివరికి మీరు గ్రూప్ టూ పరీక్షను పోస్ట్పోన్ చేయడం జరిగింది. ఇది చరిత్రలో జరిగినటువంటి సత్యం, దీన్ని ఎవరు కూడా కాదనలేరు. ఆ సందర్భంలో గ్రూప్ టూలో గ్రూప్ త్రీలో మరిన్ని పోస్టులు పెంచి మీరు ఎగ్జామ్ పెట్టండి అని చెప్పేసి విద్యార్థులు ధర్నా చేయడం జరిగింది. అప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏమన్నది అని అంటే, ప్రభుత్వమే విద్యార్థులను చర్చకు పిలిచి ఈ చర్చలలో ఈ ఉద్యోగాలు అయితే రాయండి మీరు, ఈ నోటిఫికేషన్ అయిపోని ఇమీడియట్గా మేము నెక్స్ట్ నవంబర్లో అక్టోబర్లో కొత్త నోటిఫికేషన్ను జారీ చేస్తామని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. ఆందోళనలను విరమించమని చెప్పేసి కూడా మీరు రిక్వెస్ట్ చేయడం జరిగింది. సో ఇక్కడ కనిపిస్తున్నటువంటి వ్యక్తులు మీరు అందరికీ కూడా తెలుసు, వీళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి అని చెప్పేసి బస్సు యాత్రలు చేసినటువంటి విద్యార్థులు, వాళ్ళే గోడు వెళ్ళబేసుకోవాల్సినటువంటి పరిస్థితి. ఇక్కడ చూడొచ్చు మీరు, ఆరోగ్యం క్షీణించడంతో దీక్ష విరమించినటువంటి మోతీలాల్ మీ అందరికీ కూడా గుర్తుంటుంది. ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి గాంధీ హాస్పిటల్లో చావు బతుకుల మధ్య ఉన్నటువంటి క్రమంలో కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా ఈ వ్యక్తిని చూడడానికి వెళ్ళడం జరిగింది. చాలా పెద్ద గొడవ జరిగింది. ఆ సందర్భంలోనే గ్రూప్ టూ పరీక్షను మీరు వాయిదా వేయడం జరిగింది తప్ప నోటిఫికేషన్లు వద్దు అని చెప్పేసి ఈ రాష్ట్రంలో ఎవ్వరు కూడా ధర్నా చేయలేదు, రాస్తారోక చేయలేదు. నోటిఫికేషన్లు కావాలి అనేటటువంటి డిమాండ్ తోటే గత పదమూడు పద్నాలుగు సంవత్సరాల నుండి తెలంగాణ రాష్ట్ర నిరుద్యోగులు ఎదురు చూస్తున్నారు. సో మీరు చెప్పినటువంటి స్టేట్మెంట్లో చాలా రకాలైనటువంటి లోపాలు ఉన్నాయి. అది విద్యార్థులకు బాధ కలిగించేటటువంటి విధంగా ఉన్నది, విద్యార్థులను తీవ్ర మానసిక క్షోభకు గురి చేసేటటువంటి విధంగా ఉన్నది. కాబట్టి అట్లాంటి స్టేట్మెంట్లు ఇవ్వకూడదు అని చెప్పేసి మా యొక్క విజ్ఞప్తి. ఎందుకంటే మీ ప్రభుత్వం ఏర్పడిందే నిరుద్యోగుల యొక్క ఆర్తనాదాల వలన ఏర్పడింది, నిరుద్యోగుల యొక్క పోరాటం వలన ఏర్పడింది అనేటటువంటి అంశాన్ని మీరు ఒక్కసారి గుర్తు చేసుకోవాలి. అయితే ఇప్పుడు ఇదే సందర్భంలో ఒక్కసారి ఇక్కడ చూడండి, ఎందుకు మీ ప్రభుత్వాన్ని గెలిపించాల్సినటువంటి పరిస్థితి వచ్చింది అంటే, పదేండ్ల అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ, మాకు ఇక్కడ బీఆర్ఎస్ అయినా కాంగ్రెస్ అయినా రెండు ఒకటే, బీజేపీ అయినా కూడా ఒకటే. ఇక్కడ మా అల్టిమేట్ పర్పస్ ఏంటి అంటే నిరుద్యోగులకు ఉద్యోగాలు రావాలి. తెలంగాణ రాష్ట్ర పోరాటమే ఉద్యోగాల కోసం జరిగింది. ఆరు వందల పది జీవో కానీ, జోనల్ సిస్టమ్ కానీ, ములికి ఉద్యమాలు కానీ, తెలంగాణ ఉద్యమం కానీ అన్నీ కూడా విద్యార్థుల యొక్క పోరాట ఫలితము, విద్యార్థుల యొక్క త్యాగాల పైన మాత్రమే ఈ ప్రభుత్వాలు ఏర్పడినాయి. ఆ సందర్భంలో ఎన్నో ఆశలతోటి ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థుల పైన ఒక పెద్ద పిడుగు పడ్డట్టు టీఎస్పీఎస్సిలో లీకేజీ జరిగింది. మరి అప్పుడు మీరు ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి మీరు టీఎస్పీఎస్సిలో బాగా లీకేజీ జరిగింది, తీవ్రమైనటువంటి అక్రమాలు జరిగినాయి అని చెప్పేసి మీరు విపరీతంగా మీడియాలో మాట్లాడడం జరిగింది. సో ఇక్కడ కనుక చూస్తే ఇప్పుడున్నటువంటి పీసీసీ అధ్యక్షులు కానీ, ఇప్పుడున్నటువంటి సీఎం ముఖ్యమంత్రి కానీ, ఇట్లా చాలామంది ఇక్కడ మీకు కనిపిస్తున్నటువంటి ఇవన్నీ ఫేసులు కూడా మీకు తెలుసు. వీళ్ళందరూ కూడా పోయి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్కి కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మీరు మాట్లాడినటువంటి స్టేట్మెంట్ పైన సిట్ ఎక్స్ప్లెనేషన్ కోరితే మీరు సిట్ దగ్గరికి పోయి మీ దగ్గర ఉన్నటువంటి పత్రాలన్నింటినీ కూడా సమర్పించడం జరిగింది. ఇవన్నీ కూడా చరిత్రలో జరిగినటువంటి సాక్ష్యాలు. ఇక్కడ చూడండి, టీఎస్పీఎస్సీ పేపర్ లీకేజ్లో భాగంగా కాంగ్రెస్ పీసీసీ చీఫ్గా మీరు సిట్టు ముందుకు హాజరైనప్పుడు జరిగినటువంటి సంఘటన ఇది. ఖచ్చితంగా లీకేజ్ జరిగింది కాబట్టి మీరు కరెక్ట్ విచారణ జరపాలి, సిట్టు పైన మాకు నమ్మకం లేదు అనేటటువంటి చాలా స్టేట్మెంట్లు ఇచ్చిర్రు. రిజల్ట్ ఏంటి అంటే మీరు అధికారంలోకి వచ్చారు, సిట్టు విచారణ మర్చిపోయారు, లీకేజ్ ఎవరు చేసిరు అనేటటువంటి అంశాన్ని తేల్చడం మర్చిపోయారు. మీరు చేసినటువంటి ఆరోపణలు మరి ఇప్పుడు నిగ్గు తేల్చేటటువంటి అధికారం విద్యార్థులు మీకు ఇచ్చారు. ఈ లీకేజ్లో ఉన్నటువంటి వ్యక్తులను బయటికి తీయండి అనేటటువంటి ఒక అధికారాన్ని మీకు ఇచ్చారు. కానీ ఇప్పుడు సిట్ ఎక్కడ పోయిందో, ఈ లీకేజీ చేసినటువంటి వ్యక్తులు ఎక్కడ పోయిరో, ఈ లీకేజ్లో పాల్గొన్నటువంటి దుర్మార్గులందరూ కూడా అందరూ కూడా తప్పించుకొని తిరిగినటువంటి పరిస్థితి ఉంది. మళ్ళొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం, లీకేజ్ ఎవరు చేసిరో, ఎట్లా చేసిరు, వాళ్లకు మీరేసేటటువంటి శిక్షలు ఏంటి అనేది ఇంకా కూడా నిరుద్యోగులు మరి అడుగుతా ఉన్నారు. ఒకసారి దానిపైన కూడా మీరు చూడండి. సో ఈ సందర్భంలో మీరు ఉద్యోగాలపైన, నిరుద్యోగులపైన తీవ్రమైనటువంటి ప్రేమ ఆప్యాయతను కురిపించడం జరిగింది. చాలా నిజాయితీగా మీరు నిరుద్యోగుల వైపు ఉన్నారు అనేటటువంటి అంశాన్ని నమ్మిరు. సో ఉద్యోగాలు లేక యువత ఆత్మహత్య చేసుకుంటున్నారు అనేటటువంటి స్టేట్మెంట్లు ఇచ్చిరు. నిరుద్యోగుల పైన చాలా అద్భుతమైనటువంటి మాటలు మాట్లాడిరు. కేయూలో ఒక విద్యార్థి చనిపోతే ఆ విద్యార్థి యొక్క మృతికి ప్రధానమైనటువంటి కారణము మరి నిరుద్యోగమే అని చెప్పేసి ముఖ్య అంటే ముఖ్యమంత్రి గారికి పీసీసీ హోదాలో మీరు లెటర్ కూడా రాసిరు. ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్లు విడుదల చేయాలి, పీఆర్సీ నివేదిక పేర్కొన్న లక్ష తొంభై ఒకటి వేల ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్లు రిలీజ్ చేయాలి అని చెప్పేసి మీరు నిరుద్యోగ భృతి కూడా ఇవ్వాలి అని చెప్పేసి, ఒకవేళ కేసీఆర్ గారు కనుక స్పందించకపోతే దీనిపైన పోరుకు కార్యాచరణ ప్రకటిస్తామని చెప్పేసి ప్రకటించిరు. మీరు ఈ నిరుద్యోగాల పైన తీవ్రమైనటువంటి ఉద్యమం చేసిరు. మాకు అవన్నీ కూడా గుర్తున్నాయి. మీరు ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా అదే రకమైనటువంటి స్పందన తెలియజేసిరు. అదే రకంగా ఈ లీకేజీ జరిగిన తర్వాత మీ యొక్క పోరాటం వచ్చిన తర్వాత మరి ఈ నిరుద్యోగులు తీవ్రమైనటువంటి అసంతృప్తితో ఉన్నారు. నిరుద్యోగులకు ఖచ్చితంగా ఉద్యోగాలు కావాలి అనేటటువంటి సంకల్పంతో ఉన్నారు అనేటటువంటి దాంట్లో సరూర్ నగర్ స్టేడియంలో మరి ఏఐసిసి నుండి కాంగ్రెస్ పార్టీలో ప్రధానమైనటువంటి నాయకురాలు ప్రియాంక గాంధీ గారు సరూర్ నగర్లో వచ్చి సభ పెట్టిరు. దానికి మీరు పెట్టినటువంటి పేరేంటి అంటే హైదరాబాద్ యూత్ డిక్లరేషన్ అనేటటువంటి పేరు పెట్టారు. ఇది మీ ట్విట్టర్లో నుండి తీసుకున్న, తెలంగాణ కాంగ్రెస్ అనేటటువంటి ట్విట్టర్లో నుండి నేను తీసుకున్నటువంటి ఇది ఇప్పటికి కూడా ఉంది, ఈ రోజు కూడా ఉంది. దీంట్లో మూడవ హామీ ఏముందండి? హైదరాబాద్ యూత్ డిక్లరేషన్ త్రీ, మొదటి ఏడాదిలోనే రెండు లక్షల ప్రభుత్వ ఉద్యోగాల భర్తీ అని చెప్పేసి సరూర్ నగర్ స్టేడియంలో ప్రియాంక గాంధీ గారి సభలో మీరు చెప్పడం జరిగింది. దీన్ని ప్రచారం చేసిరు, ఒక డిక్లరేషన్ కూడా ఇవ్వడం అనేది జరిగింది. సో పారదర్శక ప్రభుత్వ ఉద్యోగ నియామకాలు మొదటి ఏడాదిలోనే రెండు లక్షల ప్రభుత్వ ఉద్యోగాల భర్తీ చేస్తామని చెప్పేసి మీరు చెప్పడం జరిగింది. ఇది సత్యమా కాదా అనేది మీ విజ్ఞతకే వదిలిస్తున్నాం. తర్వాత ఇదే ప్రియాంక గాంధీ గారు ఇంకొకటి ఏమన్నారంటే, మొదటి ఏడాదిలోనే S C S T B C minority backlog పోస్టులను భర్తీ చేస్తామని చెప్పేసి హైదరాబాద్ యూత్ డిక్లరేషన్లో మీరు పేర్కొన్నది నిజమా కాదా? ప్రియాంక గాంధీ గారంటే తెలంగాణ యువతులందరికీ యువ యువకులందరికీ కూడా చాలా గౌరవం ఉన్నది. సోనియా గాంధీ గారి కూతురిగా తెలంగాణ ఇచ్చినటువంటి నేతలుగా చాలా రెస్పెక్ట్ ఉన్నది. ఆ రెస్పెక్ట్ను మీరు కొనసాగిస్తారని చెప్పేసి మేము చాలా బలంగా నమ్ముతున్నాం. దాని తర్వాత తెలంగాణ కాంగ్రెస్ పార్టీ అఫీషియల్గా ఇచ్చినటువంటి మేనిఫెస్టో ఇది. భారత జాతీయ కాంగ్రెస్ అభయహస్తం మేనిఫెస్టో, తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ అసెంబ్లీ ఎన్నికలు రెండు వేల ఇరవై మూడు ఇందిరమ్మ రాజ్యం ఇంటింట సౌభాగ్యం అనేటటువంటి పేరుతోటి మీరు ఒక ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించినటువంటి మేనిఫెస్టో రిలీజ్ చేసిరు. ఇక్కడ ఏం రాశారు మీరు? కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే మొదటి సంవత్సరంలోనే రెండు లక్షల ఉద్యోగాలు పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా, స్పెషల్ డిపార్ట్మెంట్ల నియామకాల ద్వారా ఎట్లాంటి ఫీజులు తీసుకోకుండా మేము పూర్తి చేస్తాము అనేటటువంటి అంశాన్ని మీరు చెప్పడం జరిగింది. చెప్పిరా లేదా? ఇది మీరే ఇచ్చిరు. దీంట్లో గ్రూప్ వన్ నియామకాలకు నోటిఫికేషన్ ఎప్పుడు ఇస్తున్నారండి? ఫిబ్రవరి ఒకటో తారీఖు రెండు వేల ఇరవై నాలుగులో ఇస్తున్నారు. ఫిబ్రవరి ఒకటో తారీఖు రెండు వేల ఇరవై ఐదు కూడా అయిపోయింది. తర్వాత గ్రూప్ టూ నోటిఫికేషన్కి నియామకాలకు సంబంధించి ఏప్రిల్ ఒకటో తారీఖు రెండు వేల ఇరవై నాలుగులో ఇస్తున్నారు. ఏప్రిల్ ఒకటో తారీఖు చాలా దగ్గరలో ఉన్నది ఇప్పుడు. అంటే మీరు చెప్పినటువంటి హామీకి దాటిపోయి కూడా వన్ ఇయర్ అయింది. గ్రూప్ టూ నియామకాలకు జూన్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగులో మీరు నోటిఫికేషన్ ఇస్తామని చెప్పిరు. తర్వాత గ్రూప్ ఫోర్ నియామకాలకు జూన్ ఒకటో తారీఖు ఇస్తున్నారు. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఈ రాష్ట్రంలో ఎన్ని ఉద్యోగాలు ఖాళీని ఖాళీగా ఉన్నాయో, పీఆర్సీ ఇచ్చినటువంటి నివేదికలో ఉన్నటువంటి లక్ష తొంభై మూడు వేలకు ఇంకొక ఏడు వేలు కలిపి రెండు లక్షల ఉద్యోగాలు మొదటి ఏడాదిలోనే ఇస్తామని చెప్పేసి మీరు మీ మేనిఫెస్టోలో చెప్పిరు. ఎస్ఆర్ నో? ఇగో ఇక్కడ మీరు ఇచ్చినటువంటి డేట్లు అండి, మీరు ఇచ్చినటువంటి మేనిఫెస్టో, job calendar manifesto ఇది. మీరు ఇచ్చినటువంటి తేదీలు group three phase one, phase two, group four phase one, phase two, ఇట్లా అదర్ వేకెన్సీస్ని మే నుండి డిసెంబర్ టూ థౌజండ్ ఫోర్ ట్వంటీ ఫోర్లోనే నింపుతామని చెప్పేసి మీరే ప్రకటించారు. ఎస్ఆర్ నో? దీంతో పాటుగా మీరు ఏం చెప్పారు ఇక్కడ చూడండి, ది హిందూలో పెద్ద అడ్వర్టైజ్మెంట్ ఇచ్చిర్రు, ఆంధ్రజ్యోతిలో పెద్ద అడ్వర్టైజ్మెంట్ ఇచ్చారు. ఇట్లా తెలుగు రాష్ట్రాలలో సర్క్యులేట్ అయ్యేటటువంటి అన్ని న్యూస్ పేపర్స్లలో కూడా మీరు ఏం రాశారు అంటే, మొదటి ఏడాదిలోనే మొత్తం రెండు లక్షల నియామకాలు, పదేళ్లుగా నోటిఫికేషన్లు లేక కోర్టు కేసులతో పేపర్ లీకులతో తీవ్రంగా మోసపోయిన తెలంగాణ యువతి యువకుల్లారా ఇక దిగులు పడకండి. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే టీఎస్పీఎస్సీని పూర్తిగా ప్రక్షాళన చేసి యూపీఎస్సీ తరహాలో అత్యంత పారదర్శకతతో నిర్ణీత కాల పరిమితితో పైన పేర్కొన్న ఉద్యోగాలన్నీ భర్తీ చేస్తాం. ఇది కాంగ్రెస్ యొక్క గ్యారంటీ. భట్టి విక్రమార్క ఎమ్మెల్యే సిఎల్పి నాయకులు, రేవంత్ రెడ్డి ఎంపీ అధ్యక్షులు తెలంగాణ కాంగ్రెస్ అనేటటువంటి ఒక గ్యారంటీ తోటి ఇది హామీ కాదు గ్యారంటీ, ఇది హామీ కాదు గ్యారంటీ అని చెప్పేసి మీరే సంతకాలు చేసి న్యూస్ పేపర్లలో యాడ్స్ ఇచ్చిరు, మీరు మేనిఫెస్టోలో కూడా పేర్కొన్నారు. ఇదైతే అబద్ధం కాదు కదా. మళ్ళొకసారి గుర్తు చేస్తున్నాం మీరు ఏమేం చెప్పిరు అనేటటువంటి అంశాలను, ఇప్పుడు ఏం మాట్లాడుతున్నారు అనేటటువంటి అంశాలను. తర్వాత తెలంగాణ నిరుద్యోగుల యొక్క కష్టాలను ప్రత్యక్షంగా తెలుసుకోవడానికి కాంగ్రెస్ పార్టీ యొక్క దాదాపు అధినాయకుడు లాంటి వ్యక్తి రాహుల్ గాంధీ గారు అశోక్ నగర్కి వచ్చి తెలుగులో ట్వీట్ చేసిండు.
తెలుగు పేపర్లో ట్వీట్ చేసిండు. ఏమని? ఈరోజు హైదరాబాద్లో అశోక్ నగర్లో వివిధ పోటీ పరీక్షలకు సన్నద్ధమవుతున్న యువతులను నేను కలిశాను. పదేళ్ళైనా తమ ఆకాంక్షలు నెరవేరలేద నెరవేరలేదని వారు ఆవేదన వ్యక్తం చేసిరు. మరి నోటిఫికేషన్ల కోసం తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన ఏడాది లోపే రెండు లక్షల నియామకాలను పూర్తి చేసి యువతకు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటాం అని రాహుల్ గాంధీ గారు చెప్పారు. రాహుల్ గాంధీ గారు కూడా గాంధీ గారి పైన కూడా చాలా నమ్మకం ఉంది తెలంగాణ యొక్క యువతకు. కానీ ఆయన ఇచ్చినటువంటి మాట అయినా సరే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు నిలబెట్టుకోవాలి. మాకిచ్చిరు అట్లీస్ట్ రాహుల్ గాంధీ గారి యొక్క ఆకాంక్షలకు అనుగుణంగా మేము క్యాస్ట్ సెన్సెస్ చేశాము, బీసీ బిల్లు పెట్టాము, వర్గీకరణ చేశామని చెప్పేసి మీరు చెప్పుకుంటున్నారు కదా. నిరుద్యోగులకి కూడా రాహుల్ గాంధీ గారు హామీ ఇచ్చిరు, ఆయనను నమ్మి మీకు ఓట్లేసిరు. కాబట్టి మీరు అట్లీస్ట్ రాహుల్ గాంధీ గారు ఇచ్చినటువంటి ఈ స్టేట్మెంట్నైనా మీరు తీసుకుంటారని చెప్పేసి చాలా బలంగా నమ్ముతున్నాం. ఇది ఇంగ్లీష్లో ఇచ్చినటువంటి ట్విట్. ఏ రోజు ట్వీట్ చేసిరు, ఈ రోజు కూడా ట్విట్టర్లో ఉంది, మీరు చూడండి. నవంబర్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై మూడు నాలుగు ఇరవై మూడు నిమిషాలకు రాహుల్ గాంధీ గారు ఈ ట్విట్టర్లో తన యొక్క ట్విట్టర్లో పెట్టుకున్నాడు, ఒక వీడియో చేసి పెట్టుకున్నాడు. దీంట్లో మూడు మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్స్ ఉన్నాయి. ఒకటి, two lakh government jobs in one year. మళ్ళీ చదువుతాను, two lakh government jobs in one year. ఇంతకుముందు మనం తెలుగులో చదివినాం, ఇప్పుడు ఇంగ్లీష్లో చెప్తున్నాం. ఒకటో సంవత్సరంలోనే, మొదటి సంవత్సరంలోనే రెండు లక్షల జాబ్లు. Revamp of T S P S C and U P S C lines, అంటే యూపీఎస్సి తరహాలో టీఎస్పీఎస్సిని మేము రూపొందిస్తాం, పునరుద్ధరిస్తాం. తర్వాత యువ వికాసం ఐదు లక్షల అసిస్టెన్స్. ఇప్పుడు వచ్చింది యువ వికాసం, మూడు లక్షలు వాళ్ళు ఇస్తారు, రెండు లక్షలు బ్యాంక్ లోన్ ఇస్తారు, ఐదు లక్షలు అంటే అది. ఇది రాహుల్ గాంధీ గారు అశోక్ నగర్లో విద్యార్థులను కలిసినటువంటి సందర్భం. ఓకే, సో ఇక్కడ నేను లింక్ కూడా ఇచ్చాను. ఇది ఒరిజినల్గా ఉన్నటువంటి ట్విట్టర్ అండి, ఒరిజినల్ ట్విట్టర్ హ్యాండిల్ ఇది. మీరు ఒకసారి చూడండి, twenty seventh November original Twitter handle ఇది. ఒక్కసారి ఇది రాహుల్ గాంధీ గారి ఆధ్వర్యంలో జరిగినటువంటి ట్విట్టర్ హ్యాండిల్ చూడండి. ఓకే, ఇది ఒరిజినల్గా దీంట్లో చాలా స్పష్టంగా రెండు లక్షల గవర్నమెంట్ జాబ్లను మొదటి ఏడాదిలోనే ఇస్తామనేటటువంటి అంశాన్ని చెప్పడం జరిగింది. ఓకే,
We have to change. That's why our first is on helping the students with government jobs, helping them with their education.
ఒక్కసారి వినండి.
We have released a detailed job calendar for two lakh government jobs in the first Year of our government. We'll also revamp T P S.
ఏం చెప్పిరండి? ఆయన వాయిస్లో కూడా చెప్పిరు. సరే వీళ్ళేదో ప్రచారం చేసుకుంటున్నారంటే కాదు, తన ట్విట్టర్లోనే తను తయారు చేసినటువంటి వీడియోలోనే మొదటి ఏడాదిలోనే రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి తెలుగులోనే వీడియో చేసి పెట్టడం జరిగింది. ఎందుకంటే అది తెలంగాణ యువతకు రీచ్ కావాలని. తర్వాత ఏం జరిగింది? అసెంబ్లీలో జాబ్ క్యాలెండర్ను రిలీజ్ చేయడం జరిగింది. ఎవరు? భట్టి విక్రమార్క గారు ఇంకొక జాబ్ క్యాలెండర్ను రిలీజ్ చేయడం జరిగింది. ఆ జాబ్ క్యాలెండర్లో డేట్లు ఇచ్చారు. మళ్ళీ గ్రూప్ వన్ ఎప్పుడు పెడుతున్నారు? మళ్ళీ అక్టోబర్ అక్టోబర్లో పెడుతున్నారు. గ్రూప్ త్రీ సర్వీసెస్ నవంబర్లో పెడుతున్నారు. ఆల్రెడీ నోటిఫికేషన్ ఉన్నటువంటి ఇవి. ఓకే, సో దాని తర్వాత ల్యాబ్ టెక్నీషియన్కి సంబంధించినటువంటి అంశాలు, ఇట్లా మళ్ళీ ఏ ఏ ఎగ్జామ్లను ఏ ఏ నెలలో నిర్వహిస్తున్నామనేటటువంటి అంశాలను, కొత్త నోటిఫికేషన్లకు సంబంధించినటువంటి అంశాలను కూడా మీరు అసెంబ్లీ సాక్షిగా ఒక జాబ్ క్యాలెండర్ను రిలీజ్ చేయడం అబద్ధమా? ఇవన్నీ జరిగినాయి, మీ అందరికీ కూడా తెలుసు. ఈరోజు న్యూస్ పేపర్ ఇది, ఆంధ్రజ్యోతి న్యూస్ పేపర్ ఇది. దీంట్లో ఆంధ్రజ్యోతి న్యూస్ పేపర్లో మళ్ళీ కొలువుల జాతర, త్వరలో యాభై ఐదు వేల నాలుగు వందల పద్దెనిమిది పోస్టుల భర్తీకి రంగం సిద్ధమని చెప్పేసి, మరి ఇప్పటి వరకు భర్తీ చేసిన పోస్టులు అని చెప్పేసి అన్నారు. ఒక్కసారి ఇక్కడ చూడండి, ఈ పేపర్లో ఏం రాశారయ్యా అంటే, ఇంతకుముందు రెండు వేల ఇరవై రెండులో జారీ చేసినటువంటి గ్రూప్ టూ నోటిఫికేషన్కు మరికొన్ని పోస్టులు కలిపి గ్రూప్ టూను భర్తీ చేసినామని చెప్పేసి చెప్పుకొచ్చారు దీంట్లో, అదే అర్థం స్ఫురించే విధంగా. కానీ ఏమన్నా పోస్టులు కలిపిరండి గ్రూప్ టూకి? కలపలేదు. దీంట్లో కూడా చాలా రకాలైనటువంటి మిస్కాన్సెప్షన్ మనము చూడొచ్చు. ఓకే, సో దాని తర్వాత సీఎం గారు మొన్న ఎస్సీ వర్గీకరణ బిల్లు పాస్ అయిన తర్వాత ఇక నుండి వరుసగా జాబ్ నోటిఫికేషన్లు విడుదల చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇది ఈ ప్రకటన ఇచ్చిన తర్వాత మరి నోటిఫికేషన్లు వద్దంటున్నారు కాబట్టి మేము ఇంత గొప్ప చరిత్రను కలిగి ఉన్నామని చెప్పేసి చెప్తా ఉన్నారు. సో ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, నోటిఫికేషన్లు వద్దు అని ఎవరు కూడా ధర్నా చేయలేదు. నోటిఫికేషన్లు వద్దు కాదు, మీరు ఇచ్చేటటువంటి ఉద్యోగ పరీక్షల తేదీలు ఒక అభ్యర్థి అన్ని పరీక్షలు రాసుకునేటటువంటి వీలు కల్పించాలి అని చెప్పేసి విద్యార్థులు అడిగారు. దాంతోపాటుగా పోస్టులు పెంచమని అడిగారు. సో మీరు జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ను పరిష్కరిస్తామన్నారు, దాంట్లో నుండి తప్పించుకున్నారు. గురుకుల గురుకుల రీలింక్విష్మెంట్కి సంబంధించినటువంటి అంశం మీద తప్పించుకున్నారు. తర్వాత ఇప్పుడు మెగా డిఎస్సి చేస్తామని చెప్పారు, తొందర స్కూల్స్ స్టార్ట్ అవుతున్నాయి, మనం తొందరగా రిక్రూట్మెంట్ చేసుకోవాలి, మీరు ఆపొద్దు అని చెప్పేసి అన్నారు. అది విన్నరు, ఇది విన్నరు, అన్నీ విన్నరు. మీరు చెప్పినటువంటి అంశాలన్నీ నేను చెప్పడం జరిగింది. కాబట్టి ఇప్పుడైనా సరే నిరుద్యోగ అభ్యర్థులు మరి ఉద్యోగాల కోసం వెయిట్ చేస్తున్నారు. మీరు యాభై ఎనిమిది వేల ఉద్యోగాలు ఇచ్చిర్రు, హ్యాపీ. ఏ రాష్ట్రం కూడా ఇవ్వకపోవచ్చు, ఏ ప్రభుత్వం కూడా ఇవ్వకపోవచ్చు, అది కూడా హ్యాపీ, సపర్లు కొడుతున్నాం మేము. కానీ రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు, రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు, హోల్ కాంగ్రెస్ పార్టీ మీ అందరూ కూడా ఈ నిరుద్యోగులకు ఒక హామీ ఇచ్చి మీరు అధికారంలోకి వచ్చారు. ఈ హామీని మర్చిపోవద్దు. ఈ హామీని మర్చిపోతే రిజల్ట్ ఎట్లుంటుంది అనేటటువంటి అంశాన్ని మీరు కరీంనగర్ మెదక్ ఎమ్మెల్సీ ఎన్నికలలో, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలలో చూసిరు. సో అట్లాంటి రిజల్ట్స్ మళ్ళీ పునరావృతం కావద్దు అంటే నిరుద్యోగ యువతను మళ్ళొక్కసారి మోసపోయేటటువంటి విధంగా చేయకండి. మీరు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చేటటువంటి విధంగా పాలసీలను రూపొందించండి. తెలంగాణ ఆర్థిక పరిస్థితి ఎట్లా ఉంది అనేటటువంటి అంశం అందరికీ కూడా తెలుసు. అట్ the same time ఈ యువతను గనక ప్రభుత్వ ఉద్యోగాలలో భాగస్వాములను చేయకపోతే ఈ రాష్ట్రం సంపద సృష్టించడంలో వెనుకబడిపోతుంది. తెలంగాణ రాష్ట్రం డెమోగ్రఫిక్ డివిడెండ్ను కలిగి ఉన్నది. తెలంగాణ రాష్ట్రము ఒక బంగారు కోడిపెట్ట లాంటిది. అది చాలా అద్భుతమైనటువంటి జియోగ్రాఫికల్ అడ్వాంటేజ్ని కలిగి ఉన్నది. మెడికల్ టూరిజం ఉన్నది మనకు. ఇక్కడ ఏం చేసినా చేయకున్నా కూడా జీడిపి పెరిగేటటువంటి ఒక గొప్ప డిజాస్టర్ బ్యాకప్ మేనేజ్మెంట్ తెలంగాణలో ఉన్నది. కాబట్టి ఈ యువత మొత్తాన్ని గనుక కూడా ప్రభుత్వ ఉద్యోగాలలో కనుక తీసుకోగలిగితే తెలంగాణ మరింత ప్రాస్పర్ అవుతుంది. తెలంగాణ రైజింగ్ అనేటటువంటి దానికి మీనింగ్ ఉంటుంది. కాబట్టి తెలంగాణ యువతకిచ్చినటువంటి ఆకాంక్షలు, యువతకిచ్చినటువంటి హామీలు, గ్యారంటీలను వీలైనంత తొందరగా మీరు నెరవేరుస్తారని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ, ఈ తెలంగాణ నిరుద్యోగులకు ఇచ్చినటువంటి నోటిఫికేషన్లకు సంబంధించినటువంటి తేదీల పైన ఇప్పుడు జరిగేటటువంటి అసెంబ్లీ సెషన్ ఏదైతే ఉందో నెక్స్ట్ బడ్జెట్ పైన చర్చ కొనసాగుతుంది నెక్స్ట్. సో ఆ చర్చలోనైనా సరే ఉద్యోగ నోటిఫికేషన్ల పైన ఒక స్పష్టమైనటువంటి ప్రకటన కనుక చేస్తే నిరుద్యోగులు మరి రెస్పాన్సిబుల్ సిటిజన్స్గా మారాలి అంటే ప్రభుత్వం చాలా బాధ్యతాయుతంగా వ్యవహరించాల్సినటువంటి ఆస్కారం ఉంది అని చెప్పేసి నా యొక్క విజ్ఞప్తి. Thank you all. Share this video to everyone to reach it to the government. Thank you all.